తులవన్న కాంచెలు బంగారం ఇంట పెట్టుకుంటారా?
ఏం చేస్తారు?
అన్ని బ్యాంకులో లాకర్లో పెట్టుకుంటారు, పైసలు తెచ్చుకుంటారు. ఏ పెళ్లి పైసల కాడి ఓని మొత్తం బోగర్ సొమ్ము కనిపిస్తాను మీ దగ్గర. ఒక్కడే తులం బంగారం అయితే
బంగారం అంటే బంగారం అంటే బ్యాంక్ ఉంటుంది, బోగరి అంటే ఉంటుంది.
ఉంటుంది.
నువ్వు మంది మెడలు చూసుకుంటే తిరుగుతాను ఎవరు?
అలా నీ బాధ్యతలు నాకు ఒక్కటే ఒక్కటి, నా మనసు లోపల ఒక్కటే
ఏంటిది కొడుక?
కోరుకో.
ఒక్కడి కాదు నాలుగు కోరుకో.
అద్దవు అది కాపచ్చిన కొంపలకు చేటు.
పొద్దు పోతాను కొడుక, చెప్పరా కోరుకో.
అయ్యో అలా నీ ఎండ అద్దు, నీ బంగారం వద్దు, నీ పైసలు వద్దు.
ఏం కాదు.
అలా మన ఊర ఎరు వెనుక
ఊరయ్య వెనుక
తూ కింద ఒక గుంట పొలం ఇస్తాను.
ఎక్కడ
ఊర చెరువు కింద తూ ఉన్నదా?
ఊరయ్య వెనుక తూకాడ గుంట పొలం.
తూ గుంట పొలం కింద తూకాడ కాదు, తూ కిందనే.
తూము కాడ కాదట, తూము కిందనట.
ఆ గుంట ఒక్క గుంట ఏం చేస్తావు రాని నడవటి దిగవాటి వల్ల కర్ర ఎక్కారు.
దిగవాటి కాదే దిశముఖం దాడా. తూము కింద దుంతడా, నాటేస్తాడా, పొలం దుంతడా? తూము కింద చేసుకుంటారా?
ఎందుకు
ఎప్పుడు రాసుకోపోవే.
అదు అదు బాంచను అది కాపచ్చిన కొంపలకు చేటు.
చెరువు వెనుక రెండు ఎకరాలు రాసిస్తాపో.
ఎందుకు ఆ గుంట ఏం చేస్తావురా మరి?
అవా
ఒక్క గుంటతో పని ఏంది?
మరి మళ్ళీ అది తూము కిందనే
అంటే రేపు చచ్చిపోతాను పెట్టాను కాదా?
కాదురా పిచ్చిగాడి, మీకు ఏదెరకరా?
ఎట్టారు మరి
అవా మన ఊరేళ్ళకి ఎన్ని ఎకరాల పొలం ఉన్నది
ఇరవై ఐదు
ఉన్నది బాగా.
ఉన్నంత వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలు
వందల ఎకరం ఉంది.
ఉన్నదా? ఆయకు తొలసురు వాన పడుతుంది, చెరువు నిండుతుంది. ఆ సావనంతా ఏం చేస్తారు? తుంకా నీళ్ళు ఇస్తాను చెప్తారు. తూ కింద పొలం ఎవరు మంచిది?
నీదే మునిగాలి.
నాలుగు కాల ఎవరి పొలంలోకి నీళ్ళు పోవాలి?
నీ పొలంలో
నీ తూములోకి వెళ్ళేవాలి.
నా పొలంలోకి వెళ్ళేయా?
నీ గుట్టలకి వెళ్ళేవాలే.
ఆ గుంటలకి వెళ్ళపోవాలి. నేను ఓనిస్తానా?
పోనీవా? ఎందుకురా
అవ్వ ఎక్కడ నాలుగు గుంచాలు వాటిస్తే ఓనిస్తా, లేకపోతే
అంటే కట్ట కట్టం లేక కైకిలు రావాలి.
ఈ దున్నేది లేదు,
దున్నేది లేదు, కోసేది లేదు, మోసేది లేదు, కలిసేది లేదు.
వాటి కూడా ఇంటికి తీసుకొచ్చేయాలి.
వాళ్ళే పోతారు. నాకే బాగా అది కాకపోతే కొంపలకు చేటు నాకు ఎక్కువ వద్దు.
ఇంకా ఇంకా ఆడికి.
కొడుక తలాస్తు ఇత్తి పోరా చల్లగా బతుకు అన్నారు. రాళ్ళు అందుకునే గాజులు అంటారు, రాళ్ళు పెద్ద పులుసు అంటారు. కొడుక దెబ్బలు కొదుకుంటది, అన్నం పెడదామంటే ఏం తక్కువ ఉంటది అని కన్న తల్లి సుభద్రాదేవి సంబరపడ్డది, సంతోషపడ్డది. రావయ్య నాదాన్ని భర్త వెంబడి పెట్టుకొని భవనాల వేడిగా వచ్చింది. ఇక భవనాల లోపల తడివి తడివి తానం చేసి పార్వతీదేవి గౌరి వేరు నోవు నోవుకుంటావా అని మరి కొత్త వస్త్రాలు తీసి నవధాన్యాలు తెచ్చి మరి కనుకనే పార్వతీదేవి పటం పెట్టి నవధాన్యాలు పోసి పార్వతీదేవి కనుకనే యొక్క పూలదండ వేసి అగరబస్త ముట్టించి హారతి వెలిగించి పదల పబ్బలు పెట్టుకుని ఐదల హారతి పట్టుకొని భార్య భర్తల కూడి కనుకనే ఒక గౌరీదేవి యొక్క నోవు నోవుకుంటావా అని పార్వతమ్మ ఏనాడు పూజ చేస్తావా అని పూజలు సేవలు ఎట్లా చేస్తున్నారు భార్య భర్తలు ఇద్దరు. ఓ తల్లి పార్వతీదేవి జగజ్జనని లోకమాత భవాన్ భక్త చింతామణి భ్రమరాంబ శ్యామై ముగ్గురు అన్నట్టి మూలకుడమని జగని లోకమాత నా తల్లి పార్వతమ్మ. నువ్వు ఆడదాని నేను ఆడదా.